భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. Darsi పట్టణంలోని ఆ పార్టీ కార్యాలయం గుజ్జుల సరళాదేవి భవనం వద్ద పార్టీ జెండాను సీనియర్ నాయకులు బోడాల వీరాంజనేయులు ఆవిష్కరించారు. అలాగే ముండ్లమూరు మండలం మారెళ్లలో పార్టీ ఆఫీసు మట్టా శరభారెడ్డి భవనం వద్ద సుంకర సుజాత జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. ఈ సందర్భంగా సిపిఐ Darsi నియోజకవర్గ కార్యదర్శి మాడుపాకుల రమేష్ బాబు, సీనియర్ నాయకులు బోడాల వీరాంజనేయులు మాట్లాడుతూ.
కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పారు. ఈ ఈ రకంగా చూసుకుంటా ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక మతోన్మాదం వైపు తీసుకెళ్తా ఉంది. మతం మనుషుల్ని మనుషులుగా చూసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మతం పేరుతోటి ఈరోజు నిర్వహిస్తున్న పార్టీ ఈరోజు చూస్తే ఒక మూడు చట్టాలని సవరించి వాటికి వేరే పేర్లు పెట్టడం, సిఆర్పిసి వేరే పేర్లు పెట్టడం జరుగుతూ ఉంది. ముందు ముందు రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు మార్చే పరిస్థితికి వస్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని మారిస్తే మనకున్న హక్కుల్ని అనేకం కోల్పోవాల్సి వస్తుంది. ఇది ముందే ప్రజలను చైతన్యపరిచి ఎప్పటికప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చేస్తూ ఉంది, ప్రజలకు గుర్తు చేస్తూ ఉంది, ప్రజలను కలుపుకొని పోవడానికి ముందుకెళ్తా ఉన్నాం. ఇదే కొనసాగిస్తాం. ఈ పార్టీని నిలబెట్టడం కోసం కావచ్చు, అందరికీ ప్రజలకి ఏ రకంగా అయితే ఏ రకంగా అయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని వెలుగెత్తి చాటి ఇవన్నీ చేస్తాం. అలాగే మనం ఒక పెద్ద పొరపాటు ఏం జరిగిందంటే చట్టసభల్లో కావచ్చు మన పార్టీ లేకపోవడం వల్ల అంతకుముందు మనం సాధించుకున్న వ్యవసాయ కార్మికులకి అక్కడి నుంచి వచ్చేసి పెన్షన్ విధానం కావచ్చు, అలాగే పని దినాలు గంట పని దినాలు ఎనిమిది గంటల పని దినాలు కావచ్చు, మా పార్టీ సభ్యులు పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ ఉండబట్టి ఈరోజు మనం ఎన్నో హక్కుల్ని సాధించుకున్నాం, కొనసాగిస్తాం. అవకాశం మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Like, share, subscribe, and get notification.